మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మన్నే కదయ్యా. మనలోని ఆత్మజ్యోతియు తప్ప మహిలోనిదంత మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మన్నే కదయ్యా. మంచిదంచు ఒకని అంచు సంచిలోనే ఉంచిన మించిన బంగారము పెంచును నీ దేహము. మంచిదంచు ఒకని అంచు సంచిలోన ఉంచిన మించిన బంగారము పెంచును నీ దేహము. ఉంచుము ఎన్నాళ్ళకుండునో మరణించగానే మన్నే కదయ్యా. యుంచుము ఎన్నాళ్ళకుండునో మరణించగానే మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మన్నే కదయ్యా. ఎన్ని నాళ్ళు లోకమందు ఉన్నతముగా నిలచిన నిన్ను చూచి లోకులంత ధన్యుడవని పిలచిన. ఎన్ని నాళ్ళు లోకమందు ఉన్నతముగా నిలచిన నిన్ను చూచి లోకులంత ధన్యుడవని పిలచిన. తెల్లని పుష్పమును బోలినా అది ఉష్ణముతో ఊడిపడినదే. తెల్లని పుష్పమును బోలినా అది ఉష్ణముతో ఊడిపడినదే. మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మన్నే కదయ్యా. మనలోని ఆత్మజ్యోతియు తప్ప మహిలోనిదంత మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మన్నే కదయ్యా.